ఆర్పి గారు అనవసరంగా మాట్లాడుతున్నారు అని చాలా రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. ఏ విధంగా అంటే నీకు ఆర్మీ అని చెప్పారు, అది ఇది అని చెప్పి నువ్వెంత అంటే నువ్వెంత అనే రకంగా అల్లు అర్జున్ గారికే సవాల్ విసిరే అంత రేంజ్కి ఆర్పి గారు వెళ్తూ ఉన్నారు. రోజు రోజుకి మాటలు బాగా పెరిగిపోతున్నాయి. అంటే ఎందుకు, ఎవరు బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉన్నారు అనే సపోర్టా, లేకపోతే ఏదన్నా అంటే అహంకారమా?
అయ్యో,
నాకు అది అర్థం కాలేదు. ఎందుకు అనంటే అల్లు అర్జున్ గారు ఫస్ట్ ట్వీట్ చేశారు pawan kalyan గారి గురించి, ఆ తర్వాత ఆయన ఫ్రెండ్ కోసం వెళ్ళాలనే విషయం కూడా బయటికి చెప్పడం జరిగింది. ఓకే, మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి ఏదైనా జరుగుండొచ్చు మధ్యలో, కానీ ఈయన మరీ అంతగా తీసుకొని అంత రెచ్చగొట్టడం ఎందుకు
మనం కలవాలని కోరుకోవాలండి ఎప్పుడూ. ఇప్పుడు ఏమండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు.
సార్?
ఇప్పుడు అందరూ అన్నీ ఒకలాగా ఉంటాయా? మీరు ఒక మాట చెప్పండి.
లేదు. అవును
ఇప్పుడు నేనున్నాను, ఇద్దరు బాగుండాలి రెండు కుటుంబాలు అనుకుంటామే తప్ప ఏ రోజు విడిపోవాలని కోరుకోం.
అవును
ఇద్దరు కూడా ఈ సినిమా ఇండస్ట్రీకి దెబ్బ తగలకూడదు అనుకుంటాం, సినీ ఇండస్ట్రీని కాపాడుకోవాలనుకుంటాం.
అవును,
రేపు సినిమా ఇండస్ట్రీకి దెబ్బ తగిలితే రేపు పుష్పకి కానీ ఇంకో కానీ ఈ ట్రోలింగ్ చేస్తూ వస్తే రేపు సినిమాకి నిర్మాతకు దెబ్బ తగులుతుంది, డిస్ట్రిబ్యూటర్కి దెబ్బ తగులుతుంది, ఎగ్జిబ్యూటర్కి దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ తగలకూడదు, ఇద్దరు కలిసి ఉండాలి. మరి ఎవరో ఒకరు క్లారిటీ ఇవ్వాలని మాత్రం మనం చెప్తాం. ఇప్పుడు కూడా ఏ రోజు కూడా అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారే, రామ్ చరణ్ గారు రామ్ చరణ్ గారే, మెగా స్టార్ చిరంజీవి గారు చిరంజీవి గారే, pawan kalyan గారు pawan kalyan గారే.
అవును, డెఫినెట్గా సార్.
ఏ రోజు కూడా మనం ఎప్పుడు కూడా వాళ్ళ దాన్ని మనం వాళ్ళ స్టామినాకి మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే ఇండివిజువల్గా is big star అయ్యాడు అల్లు అర్జున్ గారు.
అవును,
ఆయన ఇండివిజువల్గా ఓకే, ఆ రోజు చిరంజీవి గారి ద్వారా వచ్చినా ఈరోజు పెద్దవాడు అవడానికి ఆయన కష్టం, కృషి. అలాగే pawan kalyan గారు చిరంజీవి గారు తండ్రి తమ్ముడిగా వచ్చినా ఈరోజు ఇంత వాడయ్యాడంటే ఇది pawan kalyan గారి కృషి, పట్టుదల అంత ప్రూవ్ చేసుకున్నాడు.
అన్నీ ఉంటాయి కదా సార్, ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి అంత పైకి. ఎస్
అలాగే రామ్ చరణ్ గారిని డైరెక్ట్గా మెగాస్టార్ చిరంజీవి కొడుకైనా ఆయన ప్రతి సినిమాలో ఒక రంగస్థలంలో అవ్వచ్చు, ఒక త్రిబుల్ ఆర్లో అవ్వచ్చు, ఒక మగధీరాలో అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు డిఫరెంట్ క్యారెక్టర్ చేసి ఆయన ప్రూవ్ చేసుకున్నాడు.
సార్, చరణ్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే రంగస్థలంకి ముందు, రంగస్థలం తర్వాత రెండు విషయాలు చెప్పొచ్చు సార్. అంతకు ముందు మెగా ఫ్యామిలీ బాధపడింది, ఎందుకు మావాడు ఇంకా స్ట్రాంగ్గా గట్టిగా బయటికి రావట్లేదు అని. After Rangasthalam is the global star.
అది అంటే ఆయనకి సబ్జెక్ట్ పడింది, ఆ సబ్జెక్ట్ని ప్రూవ్ చేసుకున్నాడు.
అంటే వాళ్ళ కష్టం అది సార్. అవును
అలాగే మెగాస్టార్ అల్లు అర్జున్ గారికి సబ్జెక్టులు పడ్డాయి, ప్రూవ్ చేసుకున్నాడు.
అవును
ఎవరికి ఎవరైనా ఒకటేనండి, మనం దారి చూపిస్తాం, ఆ దారిలో కంటెంట్ ఉంటే నీ దాంట్లో నిన్ను ఎవరు ఆపలేరు.
అవును అవును,
ఒక హీరోగా ఒక సినిమాకు ఒక సినిమా చేయిస్తే ఆ దాంట్లో కంటెంట్ ఉందంటే ఎవరు ఆపలేరు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా. అవును.
అది మనం ఇప్పుడే కదా, దేంట్లోనైనా సరే అంతే. ఆ మెగా కుటుంబంలో అలా వచ్చారు, అలాగ అందరూ కూడా. ఇప్పుడు సాయిధరమ్ తేజ్ అవ్వచ్చు, ఒక సినిమా రే సినిమా నేనే చేశాను, డిస్ట్రిబ్యూటర్ రే నేనే, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా దగ్గరుండి ఆ వైవీఎస్ చౌదరి ఏదో చేస్తే అందరూ నష్టపోయాం. దేవదాస్ సినిమా రామ్ గారు, అలా ఒక డిఫరెంట్ డిఫరెంట్.
ఎస్,
ఆ తర్వాత వచ్చి పిల్లారి లేని జీవితం సూపర్ సూపర్ హిట్ అంటే ఒక రేంజ్కి వెళ్ళిపోయాడు.
సాయిధరమ్ తేజ్ గారు.
తర్వాత వాళ్ళ తమ్ముడు ఒక సినిమా ఉప్పెన పెద్ద హిట్, తర్వాత అంత రేంజ్కి అందుకోలేకపోతున్నాడు.
అవును. అవును. సో కష్టం అనేది
సూపర్ హిట్ అంత రేంజ్కి అందుకోలేకపోతే సబ్జెక్ట్ పడాలి.
ఎస్.
అలా ఒకటి నియార్క ఒక సరదాగా 2 సినిమాలు చేసింది అమ్మాయి.
అవును.
తర్వాత చేస్తే బాగుంటుందా బాగోదా అనేది కంటెంట్ పడితే తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు అమ్మాయి మళ్ళీ ప్రొడక్షన్ చేద్దాం అనుకుంటుంది. ఎవరైనా డిఫరెంట్ డిఫరెంట్. మెగాస్టార్ చిరంజీవి గారు మెగా ఫ్యామిలీ ఎక్కడి దాకా అంటే ఎంట్రీ దాకా వస్తుంది.
అవును.
ఎంట్రీలో రెడ్ కార్పెట్, తర్వాత ముళ్ళులే.
అవును. ఖచ్చితంగా సార్. ఎవరికైనా సరే అదే
ఎంట్రీలో రెడ్ కార్పెట్, తర్వాత ముళ్ళులు. ఆ ముళ్ళుల్ని ఎదుర్కొంటూ ఎదుర్కొంటూనే వెళ్ళాలి మనం ఎవరమైనా సరే.
సార్.
అయితే నాగబాబు గారు ఉన్నారు, చిరంజీవి గారు తమ్ముడిగా మరి ఆయన హీరోగా వచ్చాడు, చాలా సినిమాలు చేశాడు.
అవును.
ఈరోజు జబర్దస్త్ హీరోగా ఆయనకి ఆయన ఇండివిజువల్గా ప్రూవ్ చేసుకున్నాడు.
అవును.
ఇలాగ అందరూనండి, pawan kalyan గారు అవ్వచ్చు, ఎవరైనా. కానీ ఏదైనా నాగబాబు గారు, చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే, ఇది మనం ఒప్పుకోక తప్పదు.
డెఫినెట్గా సార్.
అది కనుక అల్లు అర్జున్ గారిది అదేదో ఫీటు, నేను అల్లు రామలింగయ్య గారు మనవణ్ణి అనడం అనేది నాకు కొంచెం బాధ అనిపించింది. అది పెట్టారో లేదో తెలియదు, ఆయన పెట్టాడా లేకపోతే ఈ వెనకాల ఉండి ఇద్దరికి గొడవ పెట్టడం కోసం ఈ టీం ఏమైనా పెట్టిందా? ఒక షాడో టీం పనిచేస్తుంది.
ఓకే.
ఆ షాడో టీం ఏమైనా ఇద్దరికి గొడవ దగ్గర దూరం చేయడానికి, మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీని దూరం చేయడానికి ఆ ఫ్యామిలీ ఏమైనా చెప్పకుండా పెట్టిందా? Is the doubt.
Okay.
కనుక తొందరపాటు పడకుండా ఉండాల్సింది. మీకెంత మనవడో మీకెంత తాతో అల్లు అర్జున్ గారికి కూడా అంతే తాత కదా.
డెఫినెట్గా సార్.
మీకు మరి అల్లు అరవింద్ గారికి తండ్రి, సురేఖ గారికి ఫాదర్, అంతే, ఆయన తండ్రి కదా. కనుక చిరంజీవి గారికి అల్లుడు.
సో రామ్ చరణ్ గారికి అంతే తాత, అల్లు అర్జున్ గారికి అంతే తాత, అంతే డెఫినెట్గా సార్.
ఎస్, అంటే రెండు కుటుంబాలకి రైట్ హక్కు ఉంది. కనుక అల్లు రామలింగయ్య గారు పెద్ద ఆయన, పెద్ద వ్యక్తి, ఒక ఆయన అవ్వచ్చు, లేకపోతే అల్లు అరవింద్ గారు అవ్వచ్చు, లేకపోతే చిరంజీవి గారి ఫ్యామిలీ అవ్వచ్చు.
అవును.
కనుక ఇది మనం ఏ మాటకి ఏ మాట చెప్పాలన్నా కూడా మెగా ఫ్యామిలీలో ఈ అగాధం అనేది ఫుల్ స్టాప్ పడాలి.
కానీ ఈ
ఆ అగాధానికి ఫుల్ స్టాప్ పట్టడానికి అల్లు అరవింద్ గారు చొరవ తీసుకోవాలి. ఈ షాడో టీం ఏమైనా దీన్ని రెచ్చగొట్టి దూరం దూరం పెంచుతుందా, లేకపోతే ఒకవేళ కావాలనే మీరు దూరం అవ్వాలనుకుంటున్నారా, లేకపోతే ఎక్కడ ఏం జరిగింది, దీన్ని ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఈ సోషల్ మీడియా అనేది మనందరికీ మొత్తం టోటల్గా సినిమాలకి ఇబ్బంది కలుగుతుంది, సినిమాలు నష్టపరిచే విధంగా వస్తాయి. కాబట్టి దయచేసి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఒకటి అంటున్నాను, నిన్నటి దాకా ఒకటి, ఇవాళ దాకా ఒకటి. అభివృద్ధి మన మంత్రం, అభివృద్ధి జరగాలనేది మన మంత్రం, ఇండస్ట్రీ బాగుండాలనేది మన మంత్రం.
అవును.
ఎవరికెవరు శత్రువులు కాదు, ఎవరికెవరు మిత్రులు కాదు.
మిత్రులు కాదు.
శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. మొత్తం టోటల్గా చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి జయం ఏంటో తెలుసా? పురంధేశ్వరి గారికి రాష్ట్ర అభివృద్ధి పదంలో జరగాలి, రాజధాని అనేది డెవలప్ అవ్వాలి, పోలవరం పూర్తవ్వాలి, విశాఖపట్నం పూర్తవ్వాలి, విశాఖపట్నం సినీ హబ్గా ఉండాలి, గోదావరి నది మొత్తం టూరిజం హబ్ అవ్వాలి, వెంకటేశ్వర మహత్యం టూరిజం హబ్ కావాలి, వెంకటేశ్వర ఆధ్యాత్మిక కేంద్రంగా తయారవ్వాలి. అలా మొత్తం టోటల్గా ఆంధ్రప్రదేశ్ అనేది మొత్తం వనరులు ఎక్కడున్నాయి, అప్పులు ఎక్కడున్నాయి, ఆస్తులు ఎక్కడున్నాయి, మొత్తం అన్నీ ఎత్తుక్కోవాలి. రేపు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం నిలబడి అందరికీ మనం అన్నీ చేస్తూ వెళ్ళాలి. రేపు ఎంప్లాయ్మెంట్ పెంచుకుంటూ వెళ్ళాలి. ఇవన్నీ కార్యక్రమాల మీద దృష్టి పెడదాం తప్ప ఈ గొడవలు కాంతర్యాలు అన్నీ పక్కన పెట్టి రేపు పుష్ప సినిమా ఎలా రిలీజ్ అవ్వాలి, సూపర్ బ్లాక్ బాస్టర్ హిట్ ఎలా కావాలని మాట్లాడుకుందాం.
సార్.
అలాగే కల్కి అనేది సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుందాం. దేవరా అనే సినిమా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుందాం.
Thank you sir.
OG అనే సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుందాం. ఇండస్ట్రీ బాగుండాలి, ఎంప్లాయ్మెంట్ పెరగాలని కోరుకుందాం. ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుందాం. ఇండస్ట్రీ బాగు కోసం పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మిడిల్ క్లాస్ అందరూ కలిసి పనిచేద్దామని ఒప్పుకుందాం. అది దాన్ని మన అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారు ఏం కావాలో తీసుకెళ్దాం, మాట్లాడదాం, దగ్గరుండి ఆ పని చేయించుకుందాం. మన రాష్ట్రానికి 68% ఇన్కమ్ ఇస్తున్న మా సినిమా ఇండస్ట్రీని, ఆ 68% ఇన్కమ్కి మాకు ఎంతమంది ఎంప్లాయ్మెంట్ కావాలి, మేము ఎలా షూటింగ్లు చేసుకోవాలి, విశాఖపట్నం కారిడార్ ఎలా కావాలి, స్టూడియోలు ఎక్కడి నుంచి కావాలి, ఎలా కావాలి, మా డిస్ట్రిబ్యూటర్లకు స్థలాలు ఎక్కడి నుంచి కావాలి, ఎగ్జిబ్యూటర్లకు స్థలాలు ఎలాగివ్వాలి, మా కార్మికులకు స్థలాలు ఎలాగివ్వాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపింగ్ ఎలాగివ్వాలి, మాకు లైసెన్స్లు ఎలాగివ్వాలి, మా ఇండస్ట్రీ కోసం కాపాడటానికి FDC అనేది ఒక వారధిగా నిలబడాలి. అలాగే సంస్కృతి కళాకారులు అన్నీ కూడా మా ఇండస్ట్రీ నుంచి రావాలి. కనుక ఇండస్ట్రీకి, మాకు సినిమా ఇండస్ట్రీకి పొలిటికల్కి అవినాభావ సంబంధం ఉంది కాబట్టి మా కార్యక్రమాలు చేసుకోవడానికి మనం ప్రయత్నాలు చేద్దాం. దీన్ని కూడా దయచేసి నేను ఒకటే చెప్తున్నా, కొన్ని కొన్ని తప్పు కార్యక్రమాలు జరగవచ్చు కానీ ఫుల్ స్టాప్ పెట్టి అభివృద్ధి కోసం మాట్లాడదాం అనేది నా ఉద్దేశం.
సార్ సినిమా గురించి ఒకటి అడుగుతాను సార్. అశ్విని దత్ గారు ఒక మాట చెప్పారు, 160 సీట్లు ఖచ్చితంగా వస్తుంది అండ్ తెలుగుదేశం పార్టీయే అధికారంలోకి వస్తుంది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు కలికి రిలీజ్ అవ్వడానికి దగ్గరలో ఉంది. టికెట్లు ఏమైనా పెంచే, టికెట్ రేట్లు ఏమైనా పెంచే అవకాశం ఏమైనా ఉందంటారా సార్?
ఆ cinema is a global cinema, అంటే pan not only is pan India movie, it's global movie.
yes.
అంటే 1000 crores.
అవును.